అమ్మా అమ్మా
డిప్పి డిప్పి I love you, నువ్వంటే నాకిష్టం, నువ్వేమో పెళ్ళాడిపోతుంటే నేను.
అమ్మా ముద్దు పెట్టు. నువ్వు పాపని ముద్దు
ఏమైంది?
ఏంది?
ఉండని ఏమైతుంది?
చిన్న పాప చీర మీద వచ్చి కూర్చుంటుంది ఆమె.
ఏమైంది?
ఏంది?
ఉండని ఏమైతుంది?
చిన్న పాప చీర మీద వచ్చి కూర్చుంటుందా? నువ్వు రావద్దు ఈడ, నీకు రమ్మని ఎవరు చెప్పిర్రు? నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు ఫస్ట్?
ఇగో
నువ్వు రావద్దు ఈడ, నీకు రమ్మని ఎవరు చెప్పిర్రు? నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు ఫస్ట్?
ఇగో నువ్వు సపడా ఉండు, ఉండని.
ఇట్లా చేస్తారు అందుకనే నేను రానన్నా.
నువ్వే అన్నావు,
ఇట్లా చేస్తారు అందుకనే నేను రానన్నా.
నువ్వే అన్నావు సపడా ఉండు.
ఇట్లా చేస్తారు అందుకనే నేను రా.
కానీ పొద్దున ఫోన్ చేసి రామని చెప్తే నువ్వే
నేను ఆమెను ఎందుకంటే ఆమె ఒక్క పని కూడా చేయదు ఇంట్లో. ఆమెను రమ్మని నేను ఎందుకు చెప్తా?
కానీ పెళ్ళైతే నీ గూడే వేరైతే ఈ చెల్లి దిక్కులేనిదే.
చేయకంటున్నా,
నువ్వే ఇలా తీసుకొచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు. నువ్వే తీసుకొ నువ్వే ఇలా తీసుకొచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు. నువ్వే ఇలా తీసుకొచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు. నువ్వే నాటకాలు చేస్తున్నావు. ఆమె చెయ్యి ఆమె చెయ్యదు ఇంట్లో ఉండదు కూడా ఆమె. నువ్వే నాటకాలు చేస్తున్నావు. ఆమె చెయ్యి ఆమె చెయ్యదు ఇంట్లో ఉండదు కూడా ఆమె.
నేను ఉండాలా ఉండకూడదా మిల్కి?
బాగానే ఉన్నారు.
నువ్వైనా చెప్పు.
అమ్మ కూతురు
చూసినావా?
పట్టుకో.
ఆమె
నేను ఉండాలా ఉండకూడదా మిల్కి?
అందాల చిన్ని దేవత
నువ్వైనా చెప్పు.
అమ్మ కూతురు
ఆలయమే చేసి మాయద.
ఏంది నువ్వు చేతి ఫస్ట్,
మెంటల్ ఏంటి?
ఏంది నువ్వు చేతి ఫస్ట్.
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని నమ్మదు తిరిగి.
ఉండని నేను మా మరదలు నా ఇష్టము ఉండని, నీకేమైతుంది?
మా చెల్లిని నేను పంపుతున్నా, నీకేమైంది? అరే మా చెల్లిని నేను పంపుతున్నా, నీకేమైంది?
ఉండని నేను మా మరదలు నా ఇష్టము ఉండని, నీకేమైతుంది?
అరే నీకెందుకు ఆమె ఏడుస్తే?
నీకే
నీకెందుకు
నీకే
నీకెందుకు ఆమె ఏడుస్తే? నీకెందుకు?
నేనేమంటున్నా, నువ్వు నా మీద మీ చెల్లి ఏడుస్తు, నేనేమంటున్నా, నువ్వు నా మీద మీ చెల్లి ఏడుస్తున్నా.
వా వా
ఎక్కువ మాట్లాడుతున్నావు నేను
ఇప్పుడు వచ్చారు మీరా నేనా?
కాదే, మీ మీ చెల్లినే వేరే
అరే
నడి మధ్య ఊగితే నేనట్టా సావను నీలా.
అరే నా చెల్లినే అంటున్నా, అవసరం లేదు మా చెల్లి.
కాదు,
అరే నా చెల్లినే అంటున్నా, అవసరం లేదు మా చెల్లి.
కాదు. ఏం బాధ చెప్పు, ఆమె వచ్చిందు నా మీద గొడవ పడుతున్నావు నువ్వు, అందుకని సపోర్ట్ నీకే
నువ్వు మాట్లాడితే సైలెంట్గా కూర్చొని మాట్లాడు.
నాకు అవసరమే లేదు. నువ్వు కూడా వెళ్ళిపో.
నీ మీద చాలా హోప్ పెట్టుకుని వచ్చిన అక్క, నువ్వు ఇట్లా ఏం చేస్తున్నావు చెప్పు.
నా నాకు అవసరమే లేదు.
ఎవరికి చెప్పుదు
నువ్వు కూడా
నీ మీద చాలా హోప్ పెట్టుకుని వచ్చిన అక్క,
ఏమని చెప్పుదు నా గుండెల్లోనే ఈ బాధని, నా కంట కన్నీరు జారే.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఎందుకు నువ్వు తీసుకొచ్చినావు? నువ్వు పిలు, నేను ఎందుకు పిలుస్తా?
నేనేం చేయ మరి? మీ చెల్లి మీ ఇష్టం, నాకేం అవసరం?
పిలుచుకో. నువ్వు తీసుకొచ్చినావు, నువ్వు పిలు, నేను ఎందుకు పిలుస్తా?
నేనేం చేయ మరి? మీ చెల్లి మీ ఇష్టం, నాకేం అవసరం?
పిలుచుకో. ఎందుకు నువ్వు తీసుకొచ్చినావు? నువ్వు పిలు, నేను ఎందుకు పిలుస్తా?
నేనేం చేయ మరి? మీ చెల్లి
తీసుకున్నప్పుడు ఇట్లా రాలే, ఇప్పుడు అంటూ నేనేం చేయను మరి అని.
ఏం చేయను మరి?
పో మరి.
మీ చెల్లి
తీసుకున్నప్పుడు ఇట్లా రాలే, ఇప్పుడు అంటూ నేనేం చేయను మరి అని.
ఏం చేయను మరి?
పో మరి. తీసుకున్నావు నేను గుద్దుతే మరి నువ్వు ఏ
గుద్దుతా. ఇగో నేను చెప్పినప్పుడు విను.
నువ్వు నేను గుద్దుతే మరి నువ్వు ఏ
గుద్దుతా. ఇగో నేను చెప్పినప్పుడు విను.
ఎందుకు? Hi friends, how are you? Welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకైతే నేనైతే మంచి ప్రాంక్ తోటి అయితే వచ్చాను అనమాట. సో ఇన్ని రోజులు అయితే నేనైతే ప్రాంక్ చేయకైతే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే చేశాను. సో ఇప్పటికైతే మళ్ళీ ఇంకొక న్యూ ప్రాంక్ తోటి అయితే మీ ముందుకైతే వస్తున్నాను అనమాట. సో ఈ ఇప్పుడు నుంచి అయితే ఈ వీడియోలో నుంచి అయితే మా చెల్లి అయితే ఎంట్రీ అవబోతుంది. మా చెల్లికి అయితే నేనైతే ఇంకా మా మమ్మీకి కాల్ చేసి మరి అయితే రమ్మని చెప్పాను అనమాట. నాకు ఇబ్బంది అయిపోతుంది, రోజు రోజుకి వీడియో తీసలేను. కానీ చాలా వరకు అయితే నాకు కాల్ చేసి అంటారు వీడియోస్ ఎందుకు తీసలేను అని చెప్పేసి కామెంట్లు అయితే అంటలేరు. కానీ సో ఎందుకు ఆపేసినావు ఎందుకు ఆపేసినావు అని చెప్పేసి సో కొంచెం నాకైతే వీలు కాలేదనమాట. సో ఇప్పుడైతే మా ఆయన వచ్చేసి అయితే నాకు ప్రాంక్ చేయాలని చెప్పేసి ఎలా అనిపించింది అంటే మా చెల్లి వస్తుంది అనమాట. మా చెల్లి వస్తుందని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే ఇంకా మా చెల్లిని తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. సో మా ఆయన పైన చేద్దామా మా చెల్లి పైన చేద్దామని చెప్పేసి అప్పటి నుంచి కన్ఫ్యూజింగ్లో ఉన్నా. ఆ కన్ఫ్యూజింగ్లో పాప కూడా సతాయిస్తుంది. సో వాళ్ళిద్దరి పైన ఒకసారి అయితే ప్రాంక్ చేసి చూద్దామని చెప్పేసి అయితే వాళ్ళ పైన అయితే చేస్తాను. సో మొత్తానికి ప్రాంక్ వచ్చేసి ఏంటంటే మా చెల్లికి అయితే నేనే పిలిచాను, మళ్ళీ ఎందుకు వచ్చినావు అని చెప్పేసి మా చెల్లికి అయితే తిడతాను అనమాట, నువ్వు వెళ్ళిపో అని చెప్తాను. మా ఆయనకైతే నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు అని చెప్తాను అనమాట. సో ఇద్దరికైతే డిఫరెంట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళ ఇద్దరికైతే ఎలా ఉంటుందో ఎక్స్ప్రెషన్, వాళ్ళ రియాక్షన్, వాళ్ళకు ఇద్దరికైతే మా ఆయనకు మా చెల్లికి ఇద్దరికైతే ఇంకా మస్తు సతాయిస్తాను అనమాట. ఆల్మోస్ట్ అయితే ఫైటింగ్ చేసినట్టే, కానీ రియల్ కాదు, జస్ట్ నార్మల్గానైతే. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నుంచి మంచి మంచి వీడియోస్ తోటి మంచి మంచి థాట్ తోటి అయితే ముందుకు వస్తాను. అలానే కామెంట్ చేస్తూ ఉంటాను అనమాట. నాకైతే చాలా అయితే చాలా మిస్ అయిపోయారు. మా ఆయన ఫోన్ చేసి కూడా అంటారు అనమాట, సో వీడియోస్ ఎప్పుడు ఎందుకు తీస్తలేరు, వీడియోస్ తీస్తలేరు అని చెప్పేసి. సో వీడియో అయితే కంటిన్యూ వస్తున్న వస్తూ ఉంటాయి అన్న, వస్తూ ఉంటాయి. అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
Five minutes later.
బాగున్నావానే?
బాగున్నా.
అమ్మా
దివ్వి డివ్వి I love you, నువ్వంటే నాకిష్టం, నువ్వేమో పెళ్ళాడిపోతుంటే నేను.
ఏ
జేజు యమ్మ ఎంత ముద్దుకుందో, ముద్దు పెట్టు.
నువ్వు పాపని ఎందుకు ముట్టుకొచ్చినావు? బయట నుంచి వచ్చి పాపని ఎందుకు ముట్టుకుంటున్నావు?
అమ్మా చేడు చూడు.
నువ్వు ఆమె నుంచి లే ఫస్ట్.
అక్క
అక్క ఏమైంది అసలు?
ఏమైంది?
నువ్వు లే, ఆడ నుంచి లే.
ఏ మంచిగా ఉంది బెనిఫిట్గా.
పాప చెరిపింది ఎందుకు కూర్చుంటున్నావు? సోఫా పైన కూర్చోవాలి, లే ఆడ నుంచి లే.
ఏయ్, ఏమైంది?
ఏంది చిన్న పాప చేరిపింది వచ్చి కూర్చుంటుంది ఆమె.
ఉండని, ఏమైతుంది?
ఊడరా మర్రి చెట్టు ఉయ్యాలలు పంగ బొళ్ళు రాసి నీళ్లు పోసే ఏరు కన్న తల్లి.
సోఫాలు ఉన్నాయి ఆడ కూర్చో సైలెంట్గా.
ఏంటక్క ఏం
నేను ఎందుకు తీసుకొచ్చినావు ఏమని?
బాగుందా?
ఎందుకు తీసుకొచ్చినావు?
మెంటలా నీకేమన్నా?
ఏంటి బావా ఈమె?
ఎందుకు వచ్చినావు?
నువ్వే చెప్పినావంట కదా అక్క మమ్మీకి,
నేనేం చెప్పినా? నేనేం చెప్పలే మమ్మీకి. అసలు మేము తీసుకురమ్మని ఎవరు చెప్పారు నీకు?
నువ్వు చెప్పినావంట అక్క.
నేను చెప్పలే అసలు.
నేను రానంటే కూడా పంపించింది అక్క. ఇట్లా ఏం చేస్తావు చెప్పు?
అసలు నువ్వు వీడికి వచ్చినా ఏ పని కూడా చేయవు తెలుసా? అసలు నువ్వు రావద్దు ఈడ. నీకు రమ్మని ఎవరు చెప్పారు? నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు ఫస్ట్?
గో సప్ గో
నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు ఫస్ట్?
ఇప్పుడు ఉండు,
ఇట్లా
నేను
ఉండని.
చేస్తారు అందుకనే నేను రానన్నా.
నువ్వే అన్నావు కానీ పొద్దున ఫోన్ చేసి రమ్మని చెప్తే నువ్వే.
నేను ఆమెను ఎందుకంటే ఆమె ఒక్క పని కూడా చేయదు ఇంట్లో. ఆమెను రమ్మని నేను ఎందుకు చెప్తా?
నేను మీ అమ్మకి రమ్మన్నావా?
ఎవరిని?
మీ అమ్మకి రమ్మన్నావా?
నేను మా మమ్మీకి రమ్మనిలే, ఈమెని రమ్మని. నేను ఎవరికి ఏం చెప్పలే.
ఈమె చెప్పిందంట బావా, నేను స్కూల్ నుంచి వచ్చినా ఇప్పుడు.
అయ్యో నేను అసలు అనలే అమ్మా నీకు. నువ్వు ఆ ఇంట్లోకి వచ్చినా నువ్వు
అమ్మా నువ్వు అన్నావంట అక్క, నేను గుద్దుతా.
ఇగో మెంటల్ మెంటల్ చేయకు నువ్వు, సప్పుడా ఉండు ఉండు, నకరాలు చేయకు నువ్వు, ఎక్కువ చేయకంటున్నా.
తిన్నావా?
నువ్వే ఈడ తీసుకొచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు. నువ్వే తీసుకొచ్చినావు.
ఎందుకు ఏమైంది? ఏమైంది? నువ్వు చెప్పినావంట.
నేనేం చెప్పలే నేను తీసుకురమ్మని చెప్పి.
ఆ చాలు ఇప్పుడు నువ్వు చెప్పింది. బావా మీరిద్దరు కొట్లాడు.
ఉండని ఏం కాదులే, పని చేస్తుంది, చేస్తావుగా పని.
నువ్వే నాటకాలు చేస్తున్నావు. ఆమె చెయ్యి, ఆమె చెయ్యదు ఇంట్లో ఉండదు కూడా ఆమె. నువ్వే నాటకాలు చేస్తున్నావు. ఆమె చెయ్యి, ఆమె చెయ్యదు ఇంట్లో ఉండదు.
ఇప్పుడు నేను ఏం చేయను చెప్పు?
ఉంటానే వచ్చినాక
నువ్వు ఆమె చూసినావా ఇట్లా బొమ్మ తీసి వేడేస్తుంది, అట్లా వేస్తుంది ఆమె. ఆమె పిచ్చితనమే అట్లా.
సరే కూర్చో కూర్చో, ఎప్పుడు ఉండు, ఎక్కువ చేయకు, బాగా ఎక్కువ చేస్తున్నావు.
ఇప్పుడు
అసలు నువ్వు తీసుకొచ్చేయండి, నువ్వు ఓవర్ యాక్షన్ ఇంకా బెడ్రూమ్లో పోతున్నావు.
అరే మెంటలా?
నీకే అదే, నాకేం లేదు. ఎందుకు తీసుకొచ్చినావు అడుగుతున్నా నీకు.
మీ చెల్లి మీ ఆవిడ అడుగు మరి ఒకసారి, నన్ను ఏమంటావు మరి?
మరి నువ్వు నువ్వెట్లా తీసుకొచ్చినావు బైక్ పైన పోయి?
పో అంటే తీసుకొని వచ్చిన ముందుకు రావాలన్నా మరి?
నేను బైక్ పైన ఏం రాలేదు, స్కూటీ పైన వచ్చిన.
నువ్వు స్కూటీ బైక్ ఒకటే కదా, వచ్చిర్రా రాలేదా మీరిద్దరు?
వచ్చినాం కూర్చున్నాం, బిస్కెట్ తింటున్నాం.
అరే ఎందుకు వచ్చిర్రు ఇద్దరు?
నువ్వు అన్నావంట.
ఇదిగో నీకేం ప్రాబ్లం చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు.
నా ప్రాబ్లం ఏం లేదు. ఆమెను ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థం కాలే. నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు?
అరే హాలిడేస్ అని వస్తుంది రాని, ఏమవుతుంది చెప్పు.
ఆమె ఇంట్లో పని చెయ్యదు ఆమె. నువ్వెందుకు తీసుకొచ్చినావు? ఆమె సంగతి ఆల్రెడీ నీకు తెలుసా ఎంత.
నేను పని చేస్తుంటే నువ్వు కూర్చుంటావా?
నువ్వు ఇక్కడ అక్క అన్నప్పుడు నువ్వు హెల్ప్ చేయాలి.
చేస్తా చేస్తా
చేస్తావుగా, చేస్తావు కదా,
ఆమె ఆమె మోహం చే చేసినట్టే
చేస్తా.
చేస్తుంది.
కనిపిస్తుందా? ఆమె నమ్మరు, నిన్ను నమ్మరు. మీరు ఇద్దరు బయటికి వెళ్ళిపోండి ఇద్దరు.
మీరు ఏదో లొల్లి ఏందో ఏమో నాకు అదే అసలు అర్థమే కాదు నీకు. ఏ అప్పుడు ఉండు, ఎక్కువ చేయకు నువ్వు.
నువ్వేమనుకుంటున్నావు? ఇంట్లో మొత్తం గొడవ గొడవ కావాలి, ఫైటింగ్ కావాలి, ఎక్కువ రోజులు అయింది, కొత్త సంవత్సరం నాడు కూడా చేయాలి, ఇప్పుడు సమ మొత్తం చేద్దామని నువ్వు కూర్చుంటున్నావు.
ఏంది
నేను ఉండాలా ఉండకూడదా మిల్కీ?
బాగానే ఉన్నారు అమ్మ కూతురు
నువ్వైనా చెప్పు.
చూసినావా? అయ్యో ఆమె
అందాల చిన్ని దేవత ఆలయమే చేసి మాయద.
కాదు, నీకేం చెప్పు,
అసలు ఆమె ఎందుకు తీసుకొచ్చినావు నాకు అర్థం కావట్లేదు.
విను ఏమని చెప్పు నువ్వు,
ఏంది నువ్వు చేతి ఫస్ట్
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని నమ్మదు తిరిగి.
చెప్పు.
చెప్పు. కాదు, ఈమె పని చేయదు ఇంట్లో, ఆమె హెల్పింగ్ కూడా ఉండదు. నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు?
ఇప్పుడు లాస్ట్ నా మీద వచ్చిందా?
నీ అసలు నువ్వే కదా మొత్తం చేసినావు.
నేను పొద్దున లేచినప్పుడు మీ అమ్మతో మాట్లాడుతున్నావా?
నేను ఎవరితో మాట్లాడలే. నువ్వు నువ్వు పొద్దున లేచినప్పుడు అంటే నువ్వు కళ కనొచ్చు, కానీ నేను చెయ్యలే.
పొద్దున నువ్వు ఫోన్ మాట్లాడినావా అంటే ఈ అమ్మాయి నేను ఫోన్ చేసి వచ్చిందా?
ఏంటి నీకు ఎవరు పిలిచారు? నేను మాట్లాడినా నీతోటి?
నువ్వు చెప్పినావంట అక్క.
నేను ఎందుకు చెప్తా? సరే నేను పిలిచినాను అనుకో, నేను పిలిస్తే నాతో నువ్వు మాట్లాడాలి కదా.
అరే తిక్క
మమ్మీ నాకు ఉండనిస్తలేదు ఆడ.
ఎందుకు?
ఏమో అక్క పిలుస్తుంది పోపో అంటుంది.
నేను నిన్ను అసలు పిలవలే. నువ్వు ఎందుకు ఆడ ఆడ నుంచి లే, నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు.
ఎందుకు ఉండ
ఆడ ఆడ నుంచి లే, నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు.
నా కాలి పెళ్ళైతే నీ గూడే వేరైతే నీ చెల్లి దిక్కులేనిదే.
ఎందుకు
ఎందుకు?
ఉండని?
నే మా చెల్లిని నేను పంపుతున్నా, నీకేమైంది?
ఏ మా మరదలు నా ఇష్టము ఉండని, నీకేమవుతుంది?
అరే నా మా చెల్లి గురించి నాకు తెలుసా నీకు తెలుసా?
నా మరదలు నా ఇష్టము ఉండని, నేనే ఉండగా నువ్వు.
అరే నా మా చెల్లి గురించి నాకు తెలుసా నీకు తెలుసా?
నా మరదలు నా ఇష్టము ఉండని, నీ ఏంది? అరే నీకు కాదు, నీకే.
నీకెందుకు ఆమె ఏడుస్తే మీకెందుకు?
నేనేమంటున్నా, నువ్వు నా మీద ఎందుకు చెల్లి ఏడు నేనేమంటున్నా, నువ్వు నా మీద ఎందుకు చెల్లి ఏడుస్తున్నా ఉన్నాడా?
బా బా అసలు ఆమెను ఎందుకు తీసుకొచ్చిర్రు? ఎందుకు
అరే ఏడోకే
ఆమె ఏడుస్తే నీకెందుకు చెప్పు?
నా కాలికి ముల్లైతే నీ కంట్లో కన్నీరు విడ్డూరం కాదా ఓయమ్మా.
ఆమె ఏడుస్తే నీకెందుకు చెప్పు?
అట్లా ఇప్పుడు సైల్ తీసుకొచ్చి నువ్వు సైలెంట్గా కూర్చుంటే కాదు, ఆమె చిన్న పాపను కూడా చూసుకోదు.
నువ్వు ఉంటావుగా, చూసుకుంటావు కదా.
మీరిద్దరు వెళ్ళిపోండి ఇప్పుడు. మీరిద్దరు వెళ్ళిపోవాలా, నేను పాప వెళ్ళిపోవాలా?
నేనే వెళ్ళిపోతా.
మీరిద్దరు వెళ్ళిపోండి నడు.
ఏ ఎందుకు ఉండవు, ఈడనే ఉండు. నువ్వు ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? నువ్వే వెళ్ళిపోవు దెంగే ఇల్లు ఏమిచి ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు నేను?
ఇప్పుడు వచ్చిర్రు మీరా నేనా?
కాదే, మీ మీ చెల్లినే, వేరేళ్ళు కాదు.
అదే మరి నా చెల్లినే అంటున్నా, అవసరం లేదు మా చెల్లి.
అమ్మ నీ ఏం పోవాలి రా, ఈడ పోవాలి ఇక నేను. నీకు ఏం చేస్తున్నావు నువ్వు? అదే నాకు ఏం అర్థం కావట్లేదు. అది మెంటలా నీకేమన్నా?
నీకే ఉంది అది, నాకేం లేదు.
నువ్వు ఎందుకు చేస్తున్నావు అక్క?
ఏమైంది చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
నా బాధ
ఆమె పని చేయదని నీ బాధ అంతే కదా, నువ్వు చేస్తావు కదా, ఇంకేంది మరి?
అంతే. నీతోటి కూడా బాధనే, నువ్వు కూడా నేను పెద్ద సకం కాదు.
ఏ
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, నీకు ఒకటి చెప్తా.
ఏంది మరి? ఏమైంది?
ఇప్పుడు ఏం ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
అరే మీ మీ చెల్లి వస్తే నా మీద గొడవ ఏంది మరి నీకు?
ఏంది నీ పైన గొడవ పడకుండా ఏంటి ఆ పాప పైన గొడవ పడాలా నీకు?
ఇప్పుడు నీకు ఏం బాధ చెప్పు? ఆమె వచ్చినందుకు నా మీద గొడవ పడుతున్నావు నువ్వు, అందుకని సపోర్ట్గా నేనే పోతే బెటర్ అని నేను అనుకుని పోతున్నా.
నువ్వు మాట్లాడితే సైలెంట్గా కూర్చొని మాట్లాడు. నేనేం అంటున్నా, మాట్లా నువ్వు కూర్చొని మాట్లాడు ఫస్ట్. నేను కూర్చొనే మాట్లాడుతున్నా కదా, నీకు నీకు కొట్టడానికి ఫైటింగ్కి ఏం వస్తలేను కదా, కూర్చొని మాట్లాడు.
చెప్పు చెప్పు.
ఉరుకుతున్నావు మరి అట్లా.
ఇగో నేను ఎందుకు పోతున్నా అంటే,
ఎందుకు పోతున్నావు చెప్పు?
అరే మీ చెల్లిని తీసుకొని వచ్చిన, ఆమె వల్ల ఇంకా నన్ను తిప్పుతున్నది.
అవును అవును,
నేను సపరేట్గా పోయినా అనుకో, మీరిద్దరు మంచిగా ఉంటారు, తర్వాత నేను వచ్చినా ఏం కాదని నేను పోతా.
ఏమొద్దు, మీరిద్దరు వెళ్ళిపోవాల్సిందే.
ఎందుకు ఉండు, ఏముంటుంది ఎందుకు?
ఎందుకుంటుంది మా ఇంట్లో తినడానికి తిండి లేదు.
ఇప్పుడు నీకు ఏమి పిలిచిందా, నేను పిలిచినా?
ఆమెనే పిలిచింది బావా, నేను ఉత్తిగా వచ్చినా, నా స్కూల్ ఉందా?
అసలు నేను ఆమెతో మాట్లాడా కూడా మాట్లాడలే.
ఇప్పుడు నిన్ను ఏం చేయమంటావు చెప్పు?
అసలు నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు అట్లా తీసుకుపో అంతే,
కాదను నడి మధ్య ఊగితే నేనట్టా సావను.
నాకు అవసరమే లేదు. నువ్వు కూడా వెళ్ళిపో.
నీ మీద చాలా ఓపు పెట్టుకొని వచ్చిన అక్క, నువ్వు ఇట్లా ఏం చేస్తున్నావు చెప్పు.
నా మీద నువ్వేం హోపెట్టకు.
ఫస్ట్ అనేసింది కాక.
ఏం లేదు, మీరు ఇద్దరు నీ బ్యాగ్ నువ్వు బాబా, నీ జీన్స్ నువ్వు బాగానే.
ఊరినే రోజు
ఏం లేదు, మీరు ఇద్దరు నీ బ్యాగ్ నువ్వు బాబా, నీ జీన్స్ నువ్వు బాగానే వచ్చినావు.
ఊరినే రోజు ఏంది చెప్పు?
నువ్వు ఎందుకు అరుస్తున్నావు చెప్పు, నాకు అర్థం కాంది.
ఆగండి, నా బదులు మీరిద్దరు ఎందుకు గొడవడతారు, నేను వెళ్ళిపోతా.
నువ్వు కూర్చో ఫస్ట్, ఇట్రా నువ్వు.
నిన్నే ఒక పిలుపు పిలుపు.
ఎందుకు నువ్వు తీసుకొచ్చినావు, నువ్వు పిలు, నేను ఎందుకు పిలుస్తా?
నేనేం చేయ మరి? మీ చెల్లి మీ ఇష్టం, నాకేం అవుతుంది?
పిలుచుకో.
నాకేం అవసరం చెప్పు?
ఎట్లా తీసుకొచ్చినావో అట్లా తీసుకురా ఇంట్లోకి నువ్వు. ఆమె బయటికి వెళ్తుంది, ఫస్ట్ పో.
నేనేం చేయను మరి?
నేనేం చేయను, తీసుకున్నప్పుడు ఇట్లా రాలే, ఇప్పుడు అంటూ నేనేం చేయను మరని.
మీ చెల్లిని ఏం చేయను మరి?
పో మరి తీసుకురా.
పో మరి తీసుకురా పో.
నువ్వు నాకు బయటికి వెళ్ళి ఫస్ట్ నువ్వు.
గుద్దుతా
నేను గుద్దుతే మరి నువ్వు. ఏయ్
ఇంకో నేను చెప్పినప్పుడు విను. గుద్దుతా
నేను గుద్దుతే మరి నువ్వు. ఏయ్
ఇంకో నేను చెప్పిన ఏంది?
ఎందుకు దొబ్బుతున్నావు
పో పో,
నువ్వు? పిలుచుకోరా.
బాగా ఎక్కువైతుంది నీకు. ఏయ్ కర్రా.
ఏంటి బావా మీ ఇద్దరు నా కోసం గొడవ పడుతుర్రు? ఏం చేస్తున్నావు అక్క? నేను ఉంటా అంటున్నాగా అక్క.
నేను నన్ను నువ్వు క్షణమొదలక నీ
నువ్వే అన్నావంటగా అక్క.
నేనేం అనలే, నువ్వు మాట వినవు.
నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ.
ఊకో, ఇప్పుడేం ఏడవకు కానీ ఊకో.
నా కోసం బావని తిట్టినావుగా అక్క.
ఏం లేదు పోన్లే, ఫ్రాంక్ చేసిన మీ ఇద్దరి పైన. నువ్వు నిజంగా అనుకుని ఏడుస్తున్నావు అస్సలు అనుకోలే. నువ్వు అంటే నాకు చాలా ఇష్టము.
ఇది
ఏడిచింది పాపం రాగానే. నువ్వంటే నాకు చాలా ఇష్టము.
ఇది
నా కాలికి ముళ్ళైతే నీ కంట్లో కన్నీరు విదూరం కాదా ఓయమ్మా.
ఏడిచింది పాపం రాగానే. ఏడో కురుకో. ఫ్రాంక్ చేసి
అంటే ఆమె వల్ల నన్ను తిడతావా ఇప్పుడు నువ్వు?
అంటే ఇంకా మేము ఫ్రాంక్ చేద్దామని చాలా రోజులు అయ్యాయి కదా, ఫ్రాంక్ చేద్దామని చేసిన, ఏడుస్తుంది అని చెప్పేసి అనుకోలేదు.
ప్రాంక్ చేస్తున్నావా?
దాదా
ఏం చేసినావు అక్క?
ఫోన్లే ఫోన్లే తల్లి ఫోన్లే జుజు బేటి ఫోన్లే ఫోన్లే తల్లి ఫోన్లే జుజు బేటి
నీ జోల పాటగా నువ్వు నిద్రపోతేను నవ్వించే ఆట.
మొమ్ము.
ప్రాంక్ చేస్తున్నావా నువ్వు?
మరి ఎన్ని రోజులే ఫ్రాంక్ చేయక? అందరు అడుగుతుర్రు, అందరు అడుగుతుర్రు డాడీ ఫ్రాంక్ చేస్తా.